చదలవాడ శ్రీనివాసరావు నాయకత్వంలో ఒక మీటింగ్ వేసుకొని, మేము మాత్రం ఒక్క రూపాయి కూడా పెంచం. ఇప్పుడున్న రెమ్యునరేషన్స్, ఇప్పుడు పెంచుతున్న, ఇప్పుడు అందిస్తున్న కార్మికులకి అందిస్తున్న వేజెస్‌లో 20% ఇంకా తగ్గించాలి. 20% తగ్గించాలని వాళ్ళు డిమాండ్ చేస్తారు. 30% పెంచమని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తంటే, ఫెడరేషన్ డిమాండ్ చేస్తంటే, ఉన్న దాంట్లో ఒక 20% తగ్గించమని కొత్త ప్రతిపాదన చిన్న నిర్మాతలను తీసుకురావడం జరిగింది. ఇప్పుడు పెద్ద నిర్మాతలు మీ ఇష్టం, మీరు కోట్ల కొద్ది బడ్జెట్లు ఉంటాయి. మీరు గనక పెంచుకుంటే పెంచుకోండి. కానీ మేము మాత్రం మీరు పెంచిన రేట్లను చెల్లించేందుకు మేము సిద్ధంగా లేమని చిన్న నిర్మాతలు చెప్పడం జరిగింది. చాంబర్‌లో దామోదర్ ప్రసాద్ వీళ్ళంతా కూర్చొని, సురేష్ బాబు గాని, లేకపోతే ప్రసన్న కుమార్ గాని వీళ్ళంతా కూర్చొని కార్మిక సంఘాల నాయకులు, ఫెడరేషన్ నాయకుల్ని పిలవడం జరిగింది. అనిల్‌ని, అమ్మిరాజు గారిని వీళ్ళందరూ వచ్చి అక్కడ కూర్చోవడం, మాట్లాడటానికి చర్చలకు దిగారు. ఇవన్నీ ఎక్కడా తెగట్లేదు. ముఖ్యంగా ఏంటంటే 30% వేజెస్ పెంచి ఇప్పుడు షూటింగ్‌లు చేయటం అనేది ఏ నిర్మాత కూడా సుముఖంగా లేడు.